మన తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని ఈరోజు మందమర్రి పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సోనియా గాంధీ గారు వారి కుటుంబం త్యాగదనుల కుటుంబం. ప్రధానమంత్రి పదవినే త్యాగం చేసిన గొప్ప నాయకులు సోనియా గాంధీ గారు. అలాగే ఒక ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగినా కూడా మనకు తెలంగాణ ఇచ్చిన గొప్ప నాయకురాలు సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారి కుటుంబం ఎల్లప్పుడూ పేద ప్రజల కోసం నిరంతరం కొట్లాడే కుటుంబం. వారు 2004లో అధికారంలోకి వచ్చినప్పుడు మన పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది సోనియా గాంధీ గారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని, అలాగే సోనియా గాంధీ గారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం మందమర్రి మున్సిపాలిటీలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర సోనియా గాంధీ గారి బర్త్డే కార్యక్రమం కార్యకర్తలు నాయకులందరి సమక్షంలో ఘనంగా కేక్ కట్ చేసి జరుపుకోవడం జరిగింది. సోదరులారా, మీకు తెలియంది కాదు, కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ప్రజల కోసం దేశం కోసం పాటుపడుతూ ప్రాణాలు అర్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈనాడు సోనియా గాంధీ గారు మరి తెలంగాణ విషయంలో ఆనాడు ఎన్నో కొట్లాటలు, మొన్న తెలంగాణ ఇచ్చిన దానికంటే అంతకుముందు 52, 53లో కూడా మరి 1953లో కూడా పోరాటాలు జరిగినాయి. వందలాది వేలాది మంది చచ్చిపోయిన సందర్భాలున్నాయి. అప్పుడు తెలంగాణ రాలేదు. ఈనాడు మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మరి తెలంగాణ పోరాటం మొదలుపెట్టినప్పుడు మరి 1200 మంది ఆత్మ బలిదానం చేసుకుంటే ఆమె చలించి ఆమె బాధ, వాళ్ళ బాధలు చూడలేక సోనియా గాంధీ గారు మరి ఏ పరిస్థితి కూడా ఆలోచించకుండా తెలంగాణ ఇవ్వడం జరిగింది.